టీమిండియా తన బలమైన క్రికెటర్లలో ఒకరిని బాగా మిస్ అవుతుంది. అయితే ఇప్పుడు ఆ ఆటగాడు భారత టెస్ట్, వన్డే, టీ20 జట్టులోకి తిరిగి రావడం అసాధ్యం అనిపిస్తుంది. భారత క్రికెట్ జట్టులోని ఈ ఆటగాడిని మొదట టెస్ట్ జట్టు నుంచి, తర్వాత టీ20 జట్టు నుంచి తొలగించారు. తర్వాత ఈ క్రికెటర్ ను వన్డే జట్టు కోసం కూడా తొలగించారు. ఇటువంటి పరిస్థితిలో భారత జట్టులోకి ఈ ఆటగాడి అంతర్జాతీయ కెరీర్ ఇప్పుడు ముగిసినట్లు కనిపిస్తోంది. Team India veteran fast bowler Bhuvneshwar Kumar career ఇప్పుడు ముగియబోతున్నట్లు కనిపిస్తోంది. ఇప్పుడు ఈ క్రికెటర్ కి రిటైర్మెంట్ మాత్రమే మిగిలి ఉంది. భువనేశ్వర్ కుమార్ 2022 జనవరి 21న దక్షిణాఫ్రికాతో జరిగిన వన్డే మ్యాచ్ ఆడాడు. దీంతో పాటు భువనేశ్వర్ కుమార్ 2022 నవంబర్ 22న న్యూజిలాండ్తో జరిగిన టీమిండియా తరపున తన చివరి టీ20 మ్యాచ్ ఆడాడు. 2018లో దక్షిణాఫ్రికాతో జరిగిన టెస్ట్ మ్యాచ్ లో భువనేశ్వర్ కుమార్ తన అద్భుతమైన ప్రదర్శన ఆధారంగా మ్యాన్ ఆఫ్ the match గా నిలిచాడు. కానీ ఆ తర్వాత అతని టెస్ట్ కెరీర్ దాదాపుగా ముగిసింది. ఆ తర్వాత భువనేశ్వర్ కుమార్ కు అంతర్జాతీయ భారత టెస్ట్ జట్టులో మళ్లీ అవకాశం రాలేదు. టెస్ట్ క్రికెట్ లో భువనేశ్వర్ కుమార్ టీమిండియాకు అతిపెద్ద బలం. భువనేశ్వర్ కుమార్ రెండు వైపులా బంతిని స్వింగ్ చేస్తూ వికెట్లు పడగొట్టేవాడు. అవసరమైనప్పుడు అతను బ్యాట్ తో పాటు బాగా రాణించేవాడు. భారత జట్టును క్లిష్ట పరిస్థితుల నుంచి బయటకు తీసుకువెళ్లేవాడు. 2018లో జోహన్స్బర్గ్ లో జరిగిన తన చివరి టెస్ట్ మ్యాచ్ లో భువనేశ్వర్ కుమార్ దక్షిణాఫ్రికాపై 63 పరుగులు చేశారు. 4 కీలక వికెట్లు కూడా తీసుకున్నారు. ఇప్పుడు మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ షమి వంటి ఘోరమైన ఫాస్ట్ బౌలర్ల టీమిండియాతో తన స్థానాన్ని పదిలం చేసుకున్నారు. దీంతో పాటు ఆకాష్ దీప్ కూడా టీమిండియాలో సరిపెట్టుకున్నాడు. మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా, ఆకాష్ దీప్లతో భువనేశ్వర్ కుమార్ తన జట్టులోకి తిరిగి రావడం ఇప్పుడు అసాధ్యం. చాలా మ్యాచ్లలో టీమిండియా ఓటమికి భువనేశ్వర్ కుమార్ కారణమని ఇప్పుడు చెప్పుకుందాం. భువనేశ్వర్ కుమార్ ఇప్పుడు వేగం కోల్పోయాడు. మొదట్లో అతనికి ఖచ్చితత్వం ఉండేది. బంతిని స్వింగ్ చేస్తే వికెట్లు తీసేవాడు. భువనేశ్వర్ కుమార్ ప్రదర్శనలో గణనీయమైన తగ్గుదల కనిపించింది. భువనేశ్వర్ కుమార్ వేగం కూడా తగ్గింది. బౌలింగ్ లో వేగం లేదు. తన బౌలింగ్ తో ప్రత్యర్థి బ్యాట్స్మెన్ భయాన్ని సృష్టించలేడు. 2022 టీ20 ప్రపంచ కప్, 2022 ఆసియా కప్ లో టీమిండియా ఓటమికి భువనేశ్వర్ కుమార్ అతిపెద్ద విలన్ గా నిరూపితమయ్యాడు. ఈ సమయంలో భువనేశ్వర్ కుమార్ కూడా చాలా పరుగులు ఇచ్చాడు.